నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు చింతకాయ పచ్చడి అప్పటికప్పుడు తినేసేలా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది అప్పుడే రుబ్బిన చింతకాయ పచ్చడిలో వేడి వేడి అన్నంకి ఒక హాఫ్ స్పూన్ నువ్వుల నూనె వేసుకుని కలిపి తింటే అద్భుత అన్నమాట. ఈ రుచి కావాలంటే కాస్త కష్టపడాలి. ముందుగా మంచి చింతకాయలు, అంటే బాగా కాస్త పక్వానికి వచ్చేవి కాకుండా కాస్త లేతవి తీసుకుని శుభ్రంగా కడిగేసి దాంట్లో పుచ్చులు, చిన్న చిన్న వడిలిపోయినవి, ఎండిపోయినవి ఉంటాయి కదా, అలాంటివన్నీ తీసి పక్కన సెపరేట్ చేసుకోవాలి. అలా సెపరేట్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ విరిపేసుకుని నార అవి కూడా తీసేసుకుని ఒక వీలైతే ఒక అరగంట అలా ఎండలో వదిలేసేయండి. చూసారా, ఇలాంటివి పచ్చడికి బాగుండవు అన్నమాట. బాగా కాస్త పిక్క మరీ నల్లగా అవ్వకూడదండి, పిక్క లేతగానే ఉండాలి. అదైతే మీకు పిక్కతో సహా మనం పచ్చడి చేసేసుకోవచ్చు. అవి ఆరుతున్నాయి కదా, ఈ లోపుని పచ్చడి కావాల్సినవి సిద్ధం చేసుకుందాం. ముందుగా మనం తీసుకున్నది పావు కిలో చింతకాయలండి. పావు కిలోకి వన్ స్పూన్ మెంతులు సరిపోతాయి. దోరగా వేయించుకొని ఈ మెంతుల్ని నానబెట్టడానికి మనం పావు కిలో చింతకాయలు తీసుకున్నాం కదా, ఇంచుమించు ఒక పావు గ్లాస్ వాటర్ మరిగించుకోవాలి. బాగా సలసలా కాగి చల్లార్చిన నీళ్ళు అందులో హాఫ్ తీసి పక్కన పెట్టుకోండి నీళ్ళు. మనం పావు మరిగించాం కదా, మళ్ళీ సరిపోకపోతే వేసుకోవటానికి ఉంటాయి కదా, పక్కకు పెట్టుకుని ఇవి వేగిపోయినాయండి. వీటిని చల్లార్చుకుని మెత్తగా పొడి కొట్టుకోవాలి. నీళ్ళు కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సగం తీసి పక్కన పెట్టుకుని ముందుగా మిక్సీ కొట్టుకున్న మెంతిపిండి అందులో వేసేసుకుని అలా కలిపేసి మూత పెట్టేసుకోండి. ఒక పావు గంట ఇరవై నిమిషాలు మనకు చింతకాయలు ఆరిపోతాయి కదా, ఈలోపు ఇది కూడా తయారవుతుంది అన్నమాట. చింతకాయకి మెంతులకి కూడా చాలా మంచి ఇదండి కాంబినేషన్. ఎప్పుడైతే చింతకాయ పులుపుని మెంతులు సరిచేస్తాయి అన్నమాట. మెంతులు చింత ఉప్పు అన్నీ ఎక్కువ వేసినా పచ్చిమిరపకాయలు కూడా కాస్త ఎక్కువే పడతాయి. చూసారా ఎలా టైట్గా అయిపోయిందో. ఇంకాస్త వాటర్ వేసుకోండి, ఇంకొక హాఫ్ గ్లా హాఫ్ కప్ సరిపోతుంది. వేసి కొంచెం డైల్యూట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మనం తినే కా కారానికి పచ్చిమిరపకాయలు అయితే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అయితే ఎండుమిరపకాయలు తీసుకుని మీకు ఒక పదిహేను ఇరవై పచ్చిమిరపకాయలు పడతాయి.
మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక స్పూన్ నూనె వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అంటే అందులో ఉన్న చెమ్మ ఉంటుంది కదా, ఆ చెమ్మ కూడా హీట్ అవ్వాలన్నమాట. దీన్ని ఇలా మెత్తగా మిక్సీ కొట్టేసుకోండి. ఏం లేదు, ఇది కూడా రోట్లో దంచుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే ఎక్కువ పచ్చిమిర్చి రోట్లో దంచితే చేతులు బాగా మండుతాయి కదా, అందుకే ఇలా మిక్సీ కొట్టేశాను. మీకు పావు కిలో చింత చింతకాయలకి ఒక seventy five to hundred grams ఉప్పు పడుతుందండి. కంపల్సరీ రాళ్ళు ఉప్పు వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నేనైతే రోలు కడిగి ఆరబెట్టేసుకున్నాను. మీకు రోలు లేకపోతే చింతకాయలను ఒక్కొక్కటిగా మెత్తగా దంచి అప్పుడు మిక్సీ కొట్టుకోండి. మీరు డైరెక్ట్గా మిక్సీలో వేస్తే మిక్సీ పాడైపోతుంది. ఇలా నెమ్మది నెమ్మదిగా పిక్క నలిగేటట్టు దంచుకోవాలి. బాగా కొంచెం పిక్క కట్టేసిన పండు అనుకోండి, ఆ పిక్క తీసేసుకోవాలి. మీకు ఎలాంటి పై చెక్కు తీయక్కర్లేదండి, పిక్క కూడా తీయక్కర్లేదు. పిక్కతో పాటు దంచుకోవాలి. చూసారా, పిక్కతో పాటు దంచేసాను. తొక్క పిక్క అన్నీ దంచేయాలి. కాస్త ముదిరినవి ఎక్కడన్నా ఒకటి ఒకటి రెండు గింజలు ఉంటే తీసి పక్కన పెట్టేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు. చింతకాయ పచ్చడికి పసుపు ఎక్కువే పడుతుందండి. ఇది ఎందుకు పాడవదు అంటే త్వరగా మనం వేసే ఉప్పు పసుపు వల్లే త్వరగా పాడవదు అనమాట. అన్నీ బాగా మెదిగేటట్టు బాగా దంచేసుకోవాలి. ఇది మిక్సీలో అయితే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆపుతూ ఆపుతూ బ్లెండ్ చేసుకోండి. ఇందాక మనం నానబెట్టుకున్నాం కదా మెంతులు పౌడర్, ఆ పౌడర్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం కలిసేటట్టు మరి ఒకసారి కుమ్మేసుకోవాలి. అయిపోయింది కదా. ఒకసారి మొత్తం అంతా కలిసేటట్టు ఇందాక పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా సిద్ధం చేసుకున్నాం. ఇప్పుడు పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా వీలైతే రుబ్బేసుకోండి శుభ్రంగా. మీకు బండతో ఎంత దంచినా కూడా రుబ్బితేనండి ఆ జిగురు అనేది వచ్చి పచ్చడి సాఫ్ట్నెస్ పెరుగుతుంది అన్నమాట. అలాగని మరీ మెత్తగా చట్నీలాగా ఉండదు. ఏదో సామెత ఉందండి, బ్రహ్మదేవుడు చేసినా కూడా ఉసిరి పచ్చడి నల్లగానే ఉంటుందట, చింతకాయ గరు చింతకాయ పచ్చడి గరుగ్గానే ఉంటుందట. చిన్న గరుకు ఉంటుంది, ఎందుకంటే మనం తొక్కతో పాటు రుబ్బుతాం కదండి, అది కారణం. చిన్న గరుకు, ఆ గరుకు వల్లే పచ్చడి మెడిసినల్ వాల్యూస్ పెరుగుతుంది, ఆ తొక్క పిక్క వల్లే. అంతే అండి. ఎవరైనా చెప్పిన మా చెప్పిన మాట వినకపోతే చింతకాయ పచ్చడి అంటారు కదా, అలా దంచాలన్నమాట.
ఇలా దంచిన పచ్చడిని నేను కాస్త నిలవ ఉండాలని చెప్పి మరీ ఎక్కువ వాటర్ వేయలేదు. మీకు త్వరగా తినేస్తాము సరిపోతుంది అంటే కాస్త ఇంకా వాటర్ వేసుకుని కాస్త పలచగానే చేసుకోవచ్చు. వాటర్ అంటే ముందుగా మనం మెంతుల్లో వేసాం కదండి, ఆ నీరండి. తాలింపుకి కడాయి పెట్టుకుని స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, చిటికెడు పావు స్పూన్ ఇంగువ అండి. చింతకాయ పచ్చడికి ఇంగువ మెంతులు కంపల్సరీ ఉండాలి. ఎండుమిరపకాయలు కూడా ఆరేడు పడతాయండి. బాగా లో ఫ్లేమ్లో అన్నీ బాగా వేగేటట్టు కరివేపాకు వేసుకుని వేయించుకొని ఈసారి పోపు కలిపేసుకోండి. చింతకాయ పచ్చడికి ఉసిరికాయ పచ్చడికి మీరు ఎంత నూనె వేసినా కూడా పీల్చేస్తాయి. సరిపడగా నూనె వేసుకుని తినేటప్పుడు అప్పుడు వేసుకోండి నూనె. మీరు దీనికి ఒక అర లీటర్ నీరు నూనె పోసినా కూడా ఇలాగే ఉంటుంది ఇది. అలాగని ఔషధంగా వాడేట్లకి మరీ అంత ఎక్కువ నూనెలు కూడా పోసేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం తినేటప్పుడు చేతి మీద వేసుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీ చింతకాయ పచ్చడి ఎలాగో చూసారు కదా. నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేయండి.